నమస్తే, welcome to news watch. ముందుగా Headlines చూద్దాం. డిగ్రీ కళాశాల athletic tournament twenty twenty four twenty ఫైవ్లో సత్తా చాటిన బుదేరాలోని సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ విద్యార్థులు. పిఎస్ అధికారి కాసులకు కక్కుర్తిపడి నిత్య పెళ్లి కొడుకు కేసు డైవర్ట్. గద్వాల జిల్లా కేంద్రంలో నూతన సఖీ భరోసా భవన కేంద్రం ప్రారంభోత్సవం. గద్వాల పట్టణ కేంద్రంలో వికలాంగుల చర్చా వేదిక సమావేశం. వివాహ వేడుకలకు హాజరై నూతన వధువును ఆశీర్వదించిన మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి. సల్మాన్ ఖాన్కు బెదిరింపుల కేసులో ఆసక్తికర ట్విస్ట్. రియల్ ఎస్టేట్ కోసం భూములు లాక్కుంటున్నారు మాజీ మంత్రి కేటీఆర్. రానా దగ్గుబాటి హోస్ట్గా మరో సరికొత్త టాక్ షో. రెండేళ్లలో ట్రైబల్ యూనివర్సిటీని పూర్తి చేస్తాం లోకేష్. ఏపీ అసెంబ్లీలో మూడు బిల్లులను ప్రవేశపెట్టిన ప్రభుత్వం. హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్ వేదికపై జరిగిన డిగ్రీ కళాశాల అథ్లెటిక్ టోర్నమెంట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో బుదేరాలోని సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ విద్యార్థులు సత్తా చాటారు. ఒక స్వర్ణ పథకం, నాలుగు రజత పథకాలు సాధించినట్లు కళాశాల physical director doctor G Ramadevi తెలిపారు. జి సౌజన్య స్వర్ణ, బి కల్పన, ఏ సుధారాణి విద్యార్థులు పథకాలు సాధించారన్నారు. పిఎస్ అధికారి కాసుకు కకుర్తిపడి నిత్య పెళ్లి కొడుకు కేసు డైవర్ట్ చేసిన ఘటన అలంపూర్ నియోజకవర్గం వడ్డేపల్లి మండలం శాంతినగర్ గ్రామంలో చోటు చేసుకుంది. శాంతినగర్ చెందిన షేక్ జహంగీర్ బాషా కుమార్తెను వనపర్తి జిల్లా ఆత్మకూరుకు చెందిన షేక్ నజీర్ మియా కుమారుడైన షేక్ తాహిర్తో పెళ్లి చేశారు. అయితే పెళ్లి కొడుకు ఇంతకుముందు జరిగిన పెళ్లి విషయాన్ని బయటకు రాకుండా జాగ్రత్త పడ్డారు. అంతేకాదు, భారీగా కట్నం ఇచ్చి పెళ్లి చేశారు. ఈ నేపథ్యంలో మరలా మరో పెళ్లికి పెళ్లి కొడుకు సిద్ధమవుతున్న విషయంలో శాంతినగర్ పిఎస్లో ఫిర్యాదు చేయగా ఎస్హెచ్ఓ అధికారి అలాగే మాజీ శాసనసభ్యులు కలిసి కాసుకు కకృతిపడి ఈ కేసును తప్పుడు మార్గంలో నమోదు చేయడం జరిగింది. కాబట్టి తనకు సరైన న్యాయం జరిగేలా జిల్లా ఎస్పీ అధికారి చర్యలు తీసుకోవాలని మీడియా ముందుకు బాధితులు తన ఆవేదనను తెలిపారు.
సారు ఇలా కంప్లైంట్ సరిగ్గా పట్టించుకోవడం లేదు. దాని గురించి మళ్ళీ ఎస్పీ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కంప్లైంట్ ఇస్తే అప్పుడు పట్టించుకున్నారు. మళ్ళీ ఇప్పుడు మొన్న తెలిసింది ఏమనగా అతను నా వివాహానికి ముందే వేరే వివాహం చేసుకున్నాడు. దాని గురించి మళ్ళీ ఎస్ఐ సార్ దగ్గరికి వెళ్తే వాళ్ళు అతను స్టాంప్ వే ఎస్ఐ గారు స్టాంప్ రిసీవ్డ్ కాపీ మీద స్టాంప్ వేసి ఇవ్వలేదు. దీని.
గద్వాల పట్టణ కేంద్రంలో రెవెన్యూ కాలనీలో నూతన సఖీ భరోసా భవన కేంద్రంను జిల్లా కలెక్టర్ బిఎస్ సంతోష్ కుమార్ అలాగే జిల్లా ఎస్పీ టి శ్రీనివాస్ చేతుల మీదుగా ప్రారంభించారు. జిల్లాలో ప్రజలు ఈ భరోసా సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, she team, భరోసా కేంద్ర సిబ్బంది పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. తీసుకొచ్చి శిలాఫలక ఆవిష్కరణ అనంతరం సందర్శించి అక్కడ అందించేటువంటి గౌరవ.
గద్వాల పట్టణ కేంద్రంలో ఇవాళ వికలాంగుల చర్చా వేదిక సమావేశం నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై మూడో తేదీ వరకు రాష్ట్రంలో అన్ని కలెక్టర్ కార్యాలయాల ఎదుట నిరసన నిరాహార దీక్ష చేపట్టడం జరుగుతుందని కీలక ప్రకటన చేశారు. ఈ దీక్షలలో జిల్లాలో ఉన్న వికలాంగులు, ప్రతి పింఛన్దారులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వికలాంగుల యూనియన్ కమిటీ జిల్లా అధ్యక్షులు ఎండి సుబాన్ బాషా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జాతీయ అధ్యక్షులు బీకే నరసింహులు, కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వేల రూపాయలు, తర్వాత వృద్ధులు, వితంతువులకు, చేనేత కార్మికులకు, ఆసరా పింఛన్దారులకు నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్పి మన గౌరవ శ్రీ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు గత ఎలక్షన్ ముందర హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు మాకు ఎలాంటి హామీ నెరవేరకపోవడం వల్ల పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు కలెక్టరేట్ల ముందర రిలే నిరాహార దీక్షలు చేయమని అన్న గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు మాకు ఆదేశించడం జరిగింది. అన్న ఆదేశాల మేరకు పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు మనం రిలే నిరాహార దీక్షలు కలెక్టరేట్ల ముందర ఉంటాయి కాబట్టి, దాని తర్వాత వికలాంగుల మహాగర్జన నవంబర్ ఇరవై ఆరుకి ఉంటుంది కాబట్టి అందరూ పెద్ద ఎత్తున వికలాంగులు మరియు అలాగే ఆసరా పింఛన్దారులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వెళ్ళి వికలాంగుల మహాగర్జనను విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కొల్లాపూర్ మండలం సోమశిల గ్రామానికి చెందిన రామకృష్ణ వెంకటమ్మ ఆహ్వానం మేరకు కుమారుడు శివప్రసాద్ మరియు దీపికల వివాహ వేడుకకు మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి హాజరై నూతన వధువును ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. ఐదు కోట్ల రూపాయలు ఇవ్వకపోతే సల్మాన్ ఖాన్ ను చంపేస్తామని సల్మాన్ కు అతడి కొత్త సినిమాల్లో పాత్ర రచయిత సోహెల్ పాషాకు ఇటీవల బెదిరింపులు వచ్చిన సంగతి తెలిసిందే. ఆ కేసులో ఆసక్తికర ట్విస్ట్ వెలుగు చూసింది. బెదిరించి సదరు రచయితేనని పోలీసులు తేల్చారు. అతన్ని అదుపులోకి తీసుకున్నారు. తన పాట ఫేమస్ అయ్యేందుకు సల్మాన్ కు తనకు బిష్నోయ్ గ్యాంగ్ పేట తానే ఆ మెసేజ్ పంపినట్లు నిందితుడు పోలీసుల వద్ద అంగీకరించాడు. కాంగ్రెస్ ప్రభుత్వం ఫార్మా కంపెనీకి భూసేకరణ పేరిట పేదల భూములు లాక్కుంటుందని మాజీ మంత్రి కేటీఆర్ ఆరోపించారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం C M Revanth Reddy S C, S T, బీసీల భూములు కాజేస్తున్నారని మండిపడ్డారు. స్థానిక ఎమ్మెల్యే రేవంత్ కొడంగల్ సమస్యను పరిష్కరించకుండా మహారాష్ట్రలో ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. ఏ రాజ్యాంగం ప్రకారం పట్నం నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేశారని ప్రశ్నించారు.
మ్యాక్స్ బిఎన్ ఫార్మా కంపెనీ దీని పేరు. మ్యాక్స్ బిఎన్ ఫార్మా కంపెనీ పుట్టింది ఇంకా మూడేళ్ళు మూడు నాలుగేళ్ళు అయినట్టుంది, మూడు నాలుగేళ్ళు కాలే, సారీ రెండు వేల ఇరవై మూడు, సారీ సారీ రెండు వేల ఇరవైలో పుట్టినట్టుంది. Date of incorporation twenty twenty. ఇందులో ఎవరున్నారా అంటే దీని main director promoter Satyanarayana Reddy Goluguri. Satyanarayana Reddy Goluguri వీళ్ళెవరు? రేవంత్ రెడ్డి గారి అల్లుడు, రేవంత్ రెడ్డి గారు పిల్లనిచ్చిన అల్లుడు సత్యనారాయణ రెడ్డి గొలుగూరి. ఈ మ్యాక్స్ బిఎన్ ఫార్మా కంపెనీ విస్తరణ కోసం ఈ ఫార్మా విలేజ్లలో భూములు తీసుకొని దానికి అనుగుణంగా వాళ్ళ విస్తరణ కోసం సహకరించడానికే ఇదంతా చేస్తూ ఉన్నారు. ఇంకొక మాట, ఇందులోనే ఇదే మ్యాక్స్ బిఎన్ ఫార్మా కంపెనీలో ఇంకొక ఆయన ఉన్నాడు డైరెక్టర్, ఆయన పేరు అన్నం అన్నం శరత్. ఈ అన్నం శరత్ అన్నట్టు ఆయనది కూడా ఇంట్రెస్టింగ్ ఇది ఉన్నది. మ్యాక్స్ బిఎన్ ఫార్మా కంపెనీ ఏమో వాళ్ళ అల్లుడు గారిది, అందులోనే ఇంకొక ఆయన ఉన్నాడు అన్నం శరత్. అన్నం శరత్ ఎవరు అంటే Sahrudaya health care private limited అనే కంపెనీలో కూడా ఆయన డైరెక్టర్. సహృదయ హెల్త్ కేర్, ఆ సహృదయ హెల్త్ కేర్ అన్నం శరత్ ఎవరంటే ఒక గీన ముఖ్యమంత్రి పక్కన నిలబడ్డా ఆయన, ముఖ్యమంత్రి పక్కన నిలబడ్డాడు. ముఖ్యమంత్రి గారు మొన్న మెడికవర్ అనే ఒక హాస్పిటల్ ప్రారంభోత్సవానికి వరంగల్కు ప్రత్యేకంగా పోయినారు. వరంగల్ ఎంజీఎం హాస్పిటల్కి పోలేదు. వరంగల్లో రైతులు పత్తి కొంటలేకపోతే పత్తి రైతులు ఏడుస్తుంటే అక్కడ పోలేదు. వరంగల్ ఎంజీఎం హాస్పిటల్లో ఆరు గంటల కరెంటు పోతే పట్టించుకోలేదు.
టాలీవుడ్ స్టార్ హీరో రానా దగ్గుబాటి హోస్ట్ గా సరికొత్త టాక్ షో రాబోతుంది. దీనికి the Rana Daggubati show అని టైటిల్ పెట్టారు. ప్రముఖ ఓటీటీ సంస్థ అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కానుంది. తాజాగా దీని రిలీజ్ డేట్ వచ్చింది. ఈ నెల ఇరవై మూడు నుంచి సదరు సంస్థలో స్ట్రీమింగ్ కానున్నట్లు మేకర్స్ వెల్లడించారు. కాగా రానా గతంలో నెంబర్ వన్ యారీ టాక్ షోకు హోస్ట్గా వ్యవహరించారు.
వచ్చే రెండేళ్లలో ట్రైబల్ యూనివర్సిటీని పూర్తి చేస్తామని మంత్రి NARA LOKESH అసెంబ్లీలో ప్రకటించారు. రాజకీయంగా తమకు మంచి పేరు వస్తున్న ఆలోచనతో గత ప్రభుత్వ హయాంలో ట్రైబల్ యూనివర్సిటీ స్థలం మార్చి ఐదేళ్ల పనులు ముందుకు సాగకుండా జాప్యం చేశారని విమర్శించారు. రెండు వేల పంతొమ్మిదిలో నిర్ణయించిన స్థలంలోనే వచ్చే రెండేళ్లలో సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా రాజధాని ఒకటే ఉంటుంది కానీ అభివృద్ధి వికేంద్రీకరణ జరుగుతుందని ఆనాడు చెప్తాం జరిగింది అధ్యక్ష. దాంట్లో భాగంగా ఆనాడు ఉమ్మడి జిల్లాలకి ఒక్కొక్క జిల్లాలకి ఒక్కొక్క సెక్టర్ ఫోకస్ అనేది ఇస్తాం జరిగింది అధ్యక్ష. ఒకసారి మనం చూస్తే కరువు ప్రాంతమైన అనంతపురానికి కియా మోటార్స్ తీసుకొచ్చారు, కర్నూలుకి అనేక రెన్యూబుల్ ఎనర్జీ సంస్థలు తీసుకొచ్చారు, చిత్తూరు కడపకి ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ సంస్థలు తీసుకొచ్చారు. ఇంకో పక్కన నెల్లూరులో కూడా చూస్తే మన విండ్ టర్బైన్ మ్యానుఫ్యాక్చరింగ్ కానివ్వండి, సెల్ ఫోన్ తయారు చేసే సంస్థలు కానివ్వండి, ఇవన్నీ కూడా తీసుకొస్తాం జరిగింది. ఇంకో పక్కన ఉభయ గోదావరి జిల్లాలు కూడా పెద్ద ఎత్తున ఆనాడు ఆక్వాని కూడా ప్రోత్సహిస్తాం జరిగింది. ఇంకా ఉత్తరాంధ్రకు వచ్చే గల ఐటీని, మెడికల్ డివైసెస్ మ్యానుఫ్యాక్చరింగ్, ఫార్మా అని చాలా స్పష్టమైన కార్యాచరణ ఆనాడు చంద్రబాబు నాయుడు గారు నియమించడం జరిగింది. దాంట్లో భాగంగా అధ్యక్ష మీరు ఒక్కసారి చూస్తే కేంద్ర ప్రభుత్వం అంటే రాష్ట్ర విభజన చట్టంలో ఉన్న సంస్థల్లో కూడా ఏదైతే ఆంధ్ర రాష్ట్రానికి ఇస్తానని హామీ ఇచ్చారో అది కూడా మీరు చూస్తే ఐఐటి తిరుపతికి, ఐఐఎం విశాఖపట్నంకి, I IISER తిరుపతికి, ఇంకో పక్కన N I T Tadepalligudem, triple I T D M Kurnool, central university Anantapur, ఇంకా సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ విజయనగరం జిల్లా కూడా ఆనాడు మన ప్రభుత్వం కూడా ఇస్తాం జరిగింది. అంటే మీరు చూస్తే అభివృద్ధి వికేంద్రీకరణ అంటే ఇది అధ్యక్ష. అంతేగాని ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ప్యాలెస్ కట్టుకుంటాం కాదు అధ్యక్ష.
ఏపీ అసెంబ్లీలో మూడు బిల్లులను ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు, ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు బిల్లులను మంత్రి నారాయణ అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల బిల్లు రెండు వేల ఇరవై నాలుగును అసెంబ్లీలో మంత్రి పయ్యావుల కేశవ్ ప్రవేశపెట్టారు. మరోవైపు శాసనమండలి రేపటికి వాయిదా పడింది. శాసనమండలిలో బడ్జెట్పై చర్చించారు. బడ్జెట్లో సూపర్ సిక్స్ పథకాల అమలుకు నిధులు కేటాయించలేదని, కనీసం స్పష్టత కూడా ఇవ్వలేదని వైసీపీ ఎమ్మెల్సీలు ఆరోపించారు. శాసనమండలిలో వైసీపీ ఎమ్మెల్సీల ఆరోపణలను ప్రభుత్వం తిప్పికొట్టింది. నాలుగున్నర నెలల పసిక్కున్న ప్రభుత్వం నిందించవద్దని ప్రభుత్వం హితవు పలికింది. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుంటామని ప్రభుత్వం స్పష్టం చేసింది.
ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం పదకొండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో రెండు ఫేజుల్లో ఈ యొక్క ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తామని, ఫేజ్ వన్ నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్లు, ఫేజ్ టూ ముప్పై పాయింట్ ఆరు ఏడు కిలోమీటర్లు. అది కూడా కలకత్తా మోడల్లో, కలకత్తాలో హండ్రెడ్ పర్సెంట్ యాక్చువల్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రైల్వే వాళ్ళు ఆ ప్రాజెక్ట్ టేకప్ చేశారు. ఆ మోడల్లో చేస్తారు నిర్ణయించడం. దానికి సంబంధించి నేను పోయి యాక్చువల్ కన్సర్న్ మంత్రి గారికి యాక్చువల్ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా ఒక పదిహేను రోజుల క్రితం ప్రైమ్ మినిస్టర్ గారికి లెటర్ రాశారు అధ్యక్ష.
ఇందులో ఫేజ్ వన్లో కారిడార్ వన్ స్టీల్ ప్లాంట్ నుంచి కొమ్మాడి వరకు ముప్పై నాలుగు పాయింట్ నాలుగు కిలోమీటర్లు, ఇరవై తొమ్మిది స్టేషన్స్. కారిడార్ టూ గురుద్వారం నుంచి ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ వరకు ఐదు పాయింట్ జీరో సెవెన్ కిలోమీటర్లు, అది ఆరు స్టేషన్స్. కారిడార్ త్రీ తాడిచెర్లపాలెం నుంచి చిన్నవాల్టేరు వరకు six point seven five kilometres, ఏడు స్టేషన్స్. మొత్తం వెరసి నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్లు, నలభై రెండు స్టేషన్స్, పదకొండు వేల నాలుగు వందల తొంభై ఐదు కోట్లతో యాక్చువల్గా ఇది ఎస్టిమేషన్ చేయబడింది అధ్యక్ష. అయితే ఫేజ్ టూ కొమ్మాడు నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్ వరకు ముప్పై పాయింట్ ఆరు ఏడు కిలోమీటర్లు, ట్వెల్వ్ స్టేషన్స్. మొత్తం కలిస్తే డెబ్బై ఆరు పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు. అయితే ఫస్ట్ ఫేజ్ యాక్చువల్గా చేసి తర్వాత సెకండ్ ఫేజ్ పోతామని, ఎందుకంటే ఇండియాలో ఎక్కడ చేసినా వాళ్ళు ఫేజ్ వన్ ఫేజ్ టూ లెక్కన చేశారు, అవన్నీ కూడా స్టడీ చేశాము. దాని మీద ఫేజ్ వన్ యాక్చువల్గా శాంక్షన్ చేయమని కేంద్ర ప్రభుత్వాన్ని అడగటం జరిగింది అధ్యక్ష. ఇక్కడ రీసెంట్గా ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న విశాఖపట్నంలో ఉన్న నాయకులందరూ యాక్చువల్గా డిస్కస్ చేసి వాళ్ళు ఒక ప్రపోజల్ అడిగారు అధ్యక్ష. ఏదైతే ఇప్పుడు యాక్చువల్గా ఈ మెట్రో లైన్ పోతుందో అక్కడ ఎక్కువ జంక్షన్స్ వస్తున్నాయి, క్రాసింగ్స్ వస్తున్నాయి. క్రాసింగ్స్ రావటం వల్ల ప్రతి క్రాసింగ్ దగ్గర ఫ్లైఓవర్ వేస్తే ఫ్యూచర్లో అది అప్ అండ్ డౌన్స్ వస్తుంది. ఎందుకంటే హైదరాబాద్లో సికింద్రాబాద్ రోడ్లు వేశారు, ఫ్లైఓవర్ దాని పక్కనే ఫ్లైఓవర్, అంటే ఇలా దిగి మళ్ళీ ఇలా ఎక్కటం, అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండటానికి, జంక్షన్లో ట్రాఫిక్ బ్లాక్ కాకుండా ఉండటానికి అక్కడ ఎన్నాడ, హనుమంతవాక, మద్దిలపాలెం, విప్రో జంక్షను, గురుద్వారా, అక్కాయపాలెం, తాడిచెర్లపాలెం వీటిలో పద్నాలుగు కిలోమీటర్లు ఎనిమిది స్టేషన్స్. అదేవిధంగా గాజువాక స్టీల్ ప్లాంటు ఈ రెండు జంక్షన్స్ దగ్గర నాలుగు పాయింట్ ఏడు కిలోమీటర్లు, రెండు ఫ్లైఓవర్లు, two level metro. Two level metro అంటే ఫస్ట్ లెవెల్లో ఫోర్ లైన్ రోడ్డు ఉంటుంది, ఎయిట్ మీటర్స్ హైటు. సెకండ్ లెవెల్లో మళ్ళీ అనదర్ ఎయిట్ మీటర్స్ మెట్రో ఉంటుంది. దానికి యాక్చువల్గా వాళ్ళు ఇవ్వటం జరిగింది. ముఖ్యమంత్రి గారు విశాఖపట్నంలో రివ్యూ చేసినప్పుడు కూడా అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు చెప్పడం జరిగింది. దాని మీద యాక్చువల్గా ఇమీడియట్గా ఎస్టిమేషన్ చేయమని అధికారులకు ఇచ్చాం. వాళ్ళు యాక్చువల్గా దాని మీద డిపిఆర్ యాక్చువల్గా అంటే మామూలుగా అయితే మెట్రో అయ్యేదానికంటే ఇది చేయటం వల్ల మరొక నూట ఎనభై కోట్లు కిలోమీటర్కి ఎక్కువ అవుతుంది, చేయమని యాక్చువల్గా ఇచ్చాము. అది నాలుగు నెలల్లో ఫీజిబుల్ రిపోర్ట్ వస్తుంది అధ్యక్ష. అది రాగానే దాన్ని కూడా కలిపి అంటే ఏదైతే అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు అడిగారో దాని ప్రకారం యాక్చువల్గా టూ లెవెల్ మెట్రోని టేకప్ చేయటం జరుగుతుంది అధ్యక్ష.
బులెటిన్ ముగించే ముందు Headlines మరొకసారి. రాణి ఇందిరాదేవి పూర్వ విద్యార్థుల క్రీడా ఉత్సవాలు ప్రారంభించిన మంత్రి జూపల్లి. కల్వరాల గ్రామంలో ఐకేపీ సెంటర్ను ప్రారంభించిన మంత్రి జూపల్లి కృష్ణారావు.
పుల్గర్చల గ్రామంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన మంత్రి జూపల్లి. నేడు జార్ఖండ్లో తొలి దశ పోలింగ్. నేడు ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా కీలక మ్యాచ్. తిరుమల శ్రీవారి సేవలో మట్కా టీం. ఢిల్లీ క్యాపిటల్స్ బౌలింగ్ కోచ్గా మునాఫ్ పటేల్. ఎలాన్ మస్క్ కీలక పదవి ప్రకటించిన డొనాల్డ్ ట్రంప్. కలెక్టర్ దాడి కేసు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి అరెస్ట్. అత్యంత శక్తివంతులైన ముఖ్యమంత్రుల్లో చంద్రబాబు నెంబర్ వన్, జాతీయ మీడియా సంస్థ ఇండియా టుడే వెల్లడి. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching News Watch.